మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సుభాష్ నగర్ బస్తీ మెయిన్ రోడ్లో గల యంగ్ స్టార్ యూత్ గణేష్ మండలిలో కుంకుమ పూజ మరియు అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించిన కమిటీ మెంబర్స్.
సమర్పయ.
జక్కవకు చెంబులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం అలివేని తురుమునకు హస్తకమలంబుల మాణిక్యముల నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయములకు నీరాజనం చరణ కిసలయములకు సఖియరం బోరులకు చరణ కిసలయములకు సఖియరం బోరులకు నిరతమగు ముక్తేల నీరాజనం అరివి జగనంబులకు అతివని జనాభికి అరివి.
ఒకటి సమర్పయ. కొబ్బరికాయలు కొట్టండి, అందరు దండం పెట్టండి. ఒకసారి ఫోటో తీస్తాను పాపం పెద్ద మనిషి. జరిగిన తిరుపతి జరిగితే ఫోటో ఎట్లా? అమ్మాయి కూర్చో, కూర్చో ఒకసారి. అట్లా అందరు ఇటు దిక్కు చూడండి. లక్ష్మీం క్షీర సముద్రనాథతనయాం శ్రీరంగధామేశ్వరీం
సాంబారు కొంచెం
తాం త్రైలోక్యకుటుంబినీం సరస్యాం వందే ముకుంద ప్రియాం. జై శ్రీమన్నారాయణ. మహాగణాధిపతి నవరాత్రోత్సవం సందర్భంగా సుభాష్ నగర్ బస్తీలో 8వ రోజు బుధవారం ఏకాదశి సందర్భంగా మహిళలందరిచే ఈరోజు లక్ష్మీ గణాధిపతి మహాగౌరి మహాలక్ష్మి కుంకుమ పూజ కార్యక్రమం జరిగింది. భక్తులందరూ ఆ అమ్మవారి కృపకు, మహాగణాధిపతి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. నమో వెంకటేశాయ నమః.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.